మేము చదువుకున్నప్పుడు మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు. దాంతోపాటు నేను పోలీసు ఉద్యోగం చేయాలనేటువంటి కల మా అమ్మకు బలంగా ఉండేది. కానీ మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మనకు అక్కడ సివిల్, ఏఆర్, టీఎస్ఎస్పి అనేటువంటి ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉంటాయి. సెకండ్ ఆప్షన్ ఏపీఎస్పి ఇదేదో బాగుంది అని చెప్పి నేను ఆప్షన్ ఇవ్వడం వలన అలాంటి తప్పు మీరు చేయకుండా ఉండాలి. నువ్వు డిగ్రీ చేసి ఉంటే కనీసానికి ఒక వచ్చేటువంటి నోటిఫికేషన్లో ఎస్ఐగానైనా సరే నువ్వు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా. కొత్తగా ఉద్యోగాలకు అప్లై చేయాలనుకుంటున్నటువంటి ప్రతి తమ్ముడు, ప్రతి అన్న ఎవరైనా సరే ప్రతి నోటిఫికేషన్కి అయితే అటెండ్ చేయండి. ఎందుకంటే ఉద్యోగం వచ్చిన తర్వాత మనం దీంతోనే సరిపెట్టుకుంటే సరిపోదు. యూనిఫామ్ సర్వీస్లోకి వచ్చేదే ఎక్కువగా మన మధ్యతరగతి కుటుంబాలు. ప్రతి అన్నకు ప్రతి తమ్మునికైతే షేర్ చేయండి ఈ వీడియోని, ఎందుకంటే ఎంతో కొంతమందికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. యూనిఫామ్ సర్వీస్లోకి రావాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చేసినటువంటి మిస్టేక్స్ మీరు ఎవ్వరు చేయకూడదు అనేటువంటి ఉద్దేశమే నాది. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను గత కొన్ని రోజుల నుండి అయితే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా యూనిఫామ్ సర్వీస్లోకి రావాలి అని చెప్పి కలలు కంటున్నటువంటి నా అన్న తమ్ముళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకు పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలి, యూనిఫామ్ సర్వీస్లో మనం ఉద్యోగం చేయాలి అనేటువంటి కల మనకు మన ఊరు నుండి, మన ఇంటి నుండి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం నుండే మనకు మొదలవుతుంది. యూనిఫామ్ సర్వీస్లో డ్యూటీ చేయాలి అనేటువంటిది అందరికీ ఉండదు, కానీ కొందరికి మాత్రమే ఉంటుంది. అది కూడా ఎలా మొదలవుతుందంటే, మనం మన ఇంట్లో ఉన్నటువంటి మన తల్లిదండ్రులు కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ, మీ అబ్బాయి ఎత్తున్నాడు, ఖచ్చితంగా మీ అబ్బాయికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి, ఉద్యోగం చేస్తాడు అని చెప్పేసి మనకు ఆ రోజు నుంచే మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేయాలనేటువంటి ఆలోచన అప్పటి నుండే మొదలవుతుంది. మా వాడు పోలీసు వాడు అవుతాడు అని చెప్పి ప్రతి తల్లిదండ్రి కూడా ఆ రోజు నుంచి కలలు కంటారు. కారణం వారి కుటుంబ నేపథ్యం కానీ, వాళ్ళ కుటుంబ అవసరాలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం కావచ్చు. యూనిఫామ్ సర్వీస్లో ఉద్యోగం చేయాలనేటువంటి ఆలోచన, ఉద్యోగం చేయాలనేటువంటి అంకిత భావం అందరికీ ఉండదు. ఉద్యోగం మనకు రావడం అనేది ఒక గొప్ప వరం. ఈ సమాజానికి మనం మంచి సేవ చేయాలనుకోవడమే ఒక పెద్ద వరం. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చినందుకు నేనైతే చాలా గర్వపడుతున్నా ఫ్రెండ్స్. కాకపోతే ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక్కటే, కానీ మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మనకు అక్కడ సివిల్, ఏఆర్, టీఎస్ఎస్పి అనేటువంటి ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉంటాయి. S P F, దాంతోపాటు ఫైర్మెన్ కావచ్చు, jail warder కావచ్చు, ఇలా రకరకాల విభాగాలు అయితే ఉంటాయి. మీకు ఏ ఉద్యోగం కావాలో, మీరు ఏ ఉద్యోగానికి మీరు అప్లై చేయాలో దాన్ని మీరు నిర్ణయించుకొని ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ఉద్యోగానికి తగ్గట్టుగా ఒక సీక్వెన్స్లో ఖచ్చితంగా మీరు అప్లికేషన్ ఫామ్ని అయితే ఫిల్ చేయండి. ఎందుకంటే నేను చేసినటువంటి తప్పు మీరు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చెప్తున్నాను. ఏంటంటే నేను అప్లికేషన్ ఫామ్ నింపేటప్పుడు ఫ్రెండ్ నింపిండు నాది, నా ఫ్రెండ్ది నేను ఫిల్ చేసిన. అయితే అక్కడ వచ్చినటువంటి మిస్టేక్ ఏంటంటే నేను ఫస్ట్ సివిల్కి, తర్వాత ఏఆర్ టీఎస్ఎస్పికి, అప్పట్లో ఏపీఎస్పి, మూడోది ఏఆర్కి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగింది, నేను ఎంత నష్టపోయినా, నేను ఏం కోల్పోయినా అంటే ఇక్కడ నాకు వచ్చినటువంటి మార్కులకు ఏఆర్లో ఉద్యోగం వచ్చింది నా పక్క ఊర్లో ఉన్నటువంటి ఒక ఫ్రెండ్కి. కానీ నా మార్కులకు నేను సెకండ్ ఆప్షన్ ఏపీఎస్పి ఇదేదో బాగుంది అని చెప్పి నేను ఆప్షన్ ఇవ్వడం వలన నేను ఏపీఎస్పికి భర్తీ అయ్యాను. అలాంటి తప్పు మీరు చేయకుండా ఉండాలి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, సివిల్ ఉద్యోగం అంటేనేమో పోలీస్ స్టేషన్లలో డ్యూటీస్ చేస్తారు, జిల్లాలో ఉన్నటువంటి వివిధ బందోబస్తులకు వాళ్ళు కూడా వెళ్తుంటారు. దాంతోపాటు ఏఆర్ ఉద్యోగం అనేది జిల్లాలో ఉంటుంది. ఎమర్జెన్సీ ఏదైనా సరే, ఎక్కడ ఏదైనా సంఘటన జరిగినా సరే అక్కడ ఫోర్స్ అనేది వెళ్ళిపోతుంది. మరి ఏపీఎస్పి ఇప్పుడు టీఎస్ఎస్పి ఏదైతే ఉందో ఇది మనకు జిల్లాలలో, వివిధ జిల్లాలలో బెటాలియన్స్ ఉన్నవి. ఈ బెటాలియన్స్లో ఉన్నటువంటి ఫోర్సు బెటాలియన్లో కొంత చూసుకుంటూ మిగతా ఉన్నటువంటి ఫోర్స్ ఏదైతే ఉందో మన స్టేట్ మొత్తంలో వివిధ రకాలుగా డ్యూటీలు నిర్వహిస్తూ ఉంటారు. అందుకనే చెప్తున్నాను, ఎవరైనా సరే మీరు ఇచ్చేటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీరు చూసే ఇవ్వండి. అలాగే మనం రాత పరీక్షలో సాధించినటువంటి మార్కుల ఆధారంగా ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఈవెంట్స్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మనకు జాబ్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో టెన్త్ క్లాస్, ఇంటర్ ఇక్కడ వరకు అయితే ఈ జాబ్లకు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు పోటీ అనేది పెరిగిపోయింది కాబట్టి పిహెచ్డి, ఎంఏ, పీజీ ఇలా వివిధ రకాల హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా ఈరోజు పోలీసు ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చేటువంటి ఈ జనరేషన్లో ఉన్నటువంటి వారికి మానసికంగా, శారీరకంగా దృఢంగా లేకపోవడం ఒకటి, దాంతోపాటు వీళ్ళు సున్నితంగా ఉండడం ఒకటి. ఇలా ఉన్నటువంటి వ్యక్తులకు యూనిఫామ్ సర్వీస్లో చాలా వరకు ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. మనల్ని మనం మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారు చేసుకుంటేనే మనం యూనిఫామ్ సర్వీస్లో ఫిట్గా ఉంటాం. సమాజానికి మంచి సేవను మనం అందించడానికి చాలా వరకు మనం ఫిట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, యూనిఫామ్ సర్వీస్లోకి రావాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఫిట్గా ఉండాలి. తొమ్మిది నెలల ట్రైనింగ్ ఏదైతే ఉందో ఆ ట్రైనింగ్లో మనం శిక్షణ పొంది పూర్తి శిక్షణ అయిపోయిన తర్వాత మనం ఉద్యోగానికి అపాయింట్మెంట్ అవుతాం. ఎవరైతే మంచి హైయర్ ఎడ్యుకేషన్ చేసి ఉన్నారో మీరు ఈ ఉద్యోగంతో సరిపెట్టుకోకుండా మిగతా నోటిఫికేషన్లు పడ్డప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలకు ఖచ్చితంగా రాయండి. ఎందుకంటే అంటే మన ఆలోచన అనేది హైలో ఉండాలి. హైలో ఉంటే ఖచ్చితంగా మనకు కనీసానికి మిడిల్లోనైనా సరే ఒక ఉద్యోగం అనేది రావడం జరుగుతుంది. కానిస్టేబుల్గా ఉంటూ వేరే వేరే ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వచ్చు. ప్రతి నోటిఫికేషన్కి అయితే అటెండ్ చేయండి. ఎందుకంటే ఉద్యోగం వచ్చిన తర్వాత మనం దీంతోనే సరిపెట్టుకుంటే సరిపోదు. ఫ్యూచర్ అనేది కాలానికి అనుగుణంగా మనకు పెరుగుతున్నాయి. మీరు ఒకవేళ మీకు ఇంటర్లో ఉద్యోగం వచ్చిందంటే ఖచ్చితంగా డిగ్రీ కూడా చేయండి. ఈ కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తూ మీ డిగ్రీ పట్టాతోటి నెక్స్ట్ ఎస్ఐగా కూడా మీరు రాసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీ యొక్క చదువుని ఇంటర్ తోటనే ఆపేయొద్దు. ఇంకా డిగ్రీ ఏదోలాగా ఆఖరికి అవసరమైతే ఓపెన్ డిగ్రీ కూడా చేసి డిగ్రీని అయితే కంప్లీట్ చేయండి. రాబోయే నోటిఫికేషన్ ఏదైనా సరే మీరు ఎస్ఐగా ఉద్యోగాన్ని సాధించడానికి మీ ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా ఆపొద్దు. నిరంతర ప్రక్రియ అనేది చేయాల్సి ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ సర్వీస్లో మనం మంచి ఉన్నత స్థాయికి రావాలంటే డిగ్రీ ఆపైన చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీ గోల్ అనేది గ్రూప్ వన్ ఆఫీసర్గా పెట్టుకోండి. కనీసానికి మీకు ఎస్ఐ ఉద్యోగం అయినా వస్తుంది. మన ఆలోచన విధానం, మన క్రమశిక్షణ, మనం పెట్టుకున్నటువంటి నిరంతర ప్రక్రియ ఏదైతే ఉందో యూనిఫామ్ సర్వీస్కి రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ ఎక్స్పెక్టేషన్స్ పైన పెట్టుకోండి. అంటే మనం ఆకాశంలో చూస్తే కనీసానికి మనం మిడిల్లోనైనా సరే మనం రావడానికి అవకాశం ఉంటుంది. రేపు మన ఫ్యామిలీకి మనం మంచి భరోసాని ఇవ్వడానికి, మన ఫ్యామిలీకి మంచి వెల్ఫేర్ని ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. మేము చదువుకున్నప్పుడు మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు. మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది, పోలీస్ జాబ్ ఖచ్చితంగా వస్తుందని చెప్పే మాట అయితే నాకు బాగా నాటుకుపోయింది. దాంతోపాటు నేను పోలీసు ఉద్యోగం చేయాలనేటువంటి కల మా అమ్మకు బలంగా ఉండేది. ఆ ఉద్దేశంతో నేను యూనిఫామ్ సర్వీస్లోకి అయితే అడుగుపెట్టిన మా అమ్మ కోసం. కానీ నేను ఇంటర్లో నా చదువుని నేను ఆపేయడం వల్ల మరి మళ్ళీ ఎప్పుడైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎస్ఐగా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ లేదు. కానీ ఈరోజు నేను బాధపడితే ఏమొస్తుంది చెప్పండి మీరే. బాధపడితే మనకి ఏది రాదు. మనకు అవకాశం ఉన్నప్పుడు, మనం చదువుకునేటువంటి ఛాన్స్ ఉన్నప్పుడు, మనకు ఆ వయసు ఉన్నప్పుడు ఏ వయసులో ఏది చేయాలో అదే చేయాలి అంటారు పెద్దలు. మనకు వెలుగున్నప్పుడే ఇంటిని చక్కదిద్దుకోవాలని చెప్పి చెప్తారు. కానీ నేను చేయలేదు కాబట్టి ఈరోజు నేను ఒక కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తూ నా ఫ్యామిలీని నేను పోషించుకుంటున్నాను. మీరు మంచి చదువు చదివి మీరు డిగ్రీ ఆ పైన ఉంటే ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలకు ఇంకా ట్రై చేయండి. భావితరాలకు ఒక మంచి భవిష్యత్తును ఇవ్వాలి. మీరు ఒక రోల్ మోడల్గా ఉండాలి. మేము చేసినటువంటి మిస్టేక్స్ మీరు చేయకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి అన్నకు ప్రతి తమ్మునికైతే షేర్ చేయండి ఈ వీడియోని, ఎందుకంటే ఎంతో కొంతమందికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరి ప్రతి మధ్యతరగతికి సంబంధించినటువంటి ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలని అనుకుంటాడు. ఎందుకు?
మనం పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలి అని చెప్పి మనకు బీజం పడేదే మనం పుట్టి పెరిగినటువంటి వాతావరణంలో. ఎప్పుడైతే మనం కొంచెం హైట్ పర్సనాలిటీ ఉంటామో ఖచ్చితంగా అక్కడ మీ ఓనికి జాబ్ వస్తుందమ్మా, పోలీస్ జాబ్ ఖచ్చితంగా వస్తుంది మీ ఓనికి అంటూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం, పరిస్థితులు, మన కుటుంబ పరిస్థితులు, మనం పుట్టి పెరిగినటువంటి వాతావరణమే మనకు ఒక బీజాన్ని వేస్తుంది. అలా వేసినటువంటి బీజమే మనకు పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలి, పోలీస్ డిపార్ట్మెంట్లో సేవ చేయాలి, సమాజానికి మనం ఎంతో కొంత సేవ చేయాలి అని చెప్పి మనకు అప్పటి నుండే మనకు ఒక ఆలోచన అనేది వస్తుంది. కానీ ఆ ఆలోచనతో మనం ఎప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండుతాయో, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మనం పోలీస్ డిపార్ట్మెంట్కి మనం నోటిఫికేషన్ రాగానే అప్లై చేస్తూ ఉంటాం. కానీ ఇంతటితో కొంతమంది వాళ్ళ చదువును కూడా ఆపేస్తున్నారు ఉద్యోగం వచ్చిన తర్వాత. అలా ఆపేయడం వలన రేపు ఎస్ఐ నోటిఫికేషన్ రావచ్చు, అలాగే గ్రూప్ వన్ నోటిఫికేషన్ రావచ్చు. ఇలా వచ్చినటువంటి నోటిఫికేషన్లో మనకు ఇంటర్ కాకుండా డిగ్రీ మనకు క్వాలిఫికేషన్ ఉంటే డిగ్రీతోటి మనం గ్రూప్ వన్ ఆఫీసర్గా మనం అర్హత సాధించడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగం సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి నీకు డిగ్రీ పట్టా లేకపోతే ఉద్యోగం ఎలా సాధిస్తావు బ్రదర్? ఇంటర్తోటే ఆపేస్తే ఎలా? నీకున్నటువంటి టాలెంట్ను ఉపయోగించి, నీకున్నటువంటి నాలెడ్జ్ని ఉపయోగించి నువ్వు నెక్స్ట్ నోటిఫికేషన్లో ఒక ఎస్ఐగా ఉద్యోగం సాధించవచ్చు కదా. మనం ఇంతటితోటే ఆగిపోవాలా? మరి అలా ఆగిపోవడం వలన మనం చాలా వరకు నష్టపోతాం. నేను నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాను. ఎవరైతే ఇంటర్తో ఆపేసినారో కనీసానికి ఓపెన్ డిగ్రీ అయినా చేయండి, డిగ్రీ కంప్లీట్ చేయండి. ఎందుకంటే మీకు ఏదో ఒక రకంగా ఇంకా ఇంకా కొంచెం హయ్యర్ పొజిషన్లో ఉండేటువంటి ఉద్యోగాన్ని మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు అలా సాధిస్తేనే రేపు మీకు, మీ కుటుంబానికి, మీ భావితరాలకు మీరు ఒక మంచి మార్గాన్ని అయితే చూపించినటువంటి వాళ్ళు అవుతారు. ఇంకా డిగ్రీ అయితే చేసి ఉండండి మినిమం. ఎందుకంటే యూనిఫామ్ సర్వీస్లోకి వచ్చేదే ఎక్కువగా మన మధ్యతరగతి కుటుంబాలు. మరి మనం ఇంకా కనీసానికి డిగ్రీ చేసి ఉంటే వేరే వేరే ఉద్యోగాలకు మనం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరే ఉన్నతమైనటువంటి ఆఫీసర్లుగా మనం సమాజానికి సేవ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే గమనించండి, చదువునైతే మధ్యలో ఆపేయొద్దు. ఒకవేళ ఆపేసినా సరే మీరు కనీసం ఓపెన్ డిగ్రీ అయినా చేయండి. ఇదైతే నా ఓన్ రిక్వెస్ట్. యూనిఫామ్ సర్వీస్లోకి రావాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చేసినటువంటి మిస్టేక్స్ మీరు ఎవ్వరు చేయకూడదు అనేటువంటి ఉద్దేశమే నాది. నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను మీకు నాకు వీలైనంత వరకు నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని మీకైతే ఖచ్చితంగా అందిస్తాను. మీరు పోలీసు ఉద్యోగంలోకి ఏ విధంగా రావాలి, ఎలా కష్టపడాలి, దాని దాని ఒక కార్యక్రమం మీరు పకడ్బందీగా ఎలా పెట్టుకోవాలి, ఎలా చదవాలి, గ్రౌండ్లో ఎలా మీరు మార్కులు సాధించాలనేటువంటి ఎలా అనేది నేనైతే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు చాలా వరకు అయితే మీతో షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you for watching.